ఐశ్వర్య ప్రమోటర్లు మరియు డెవలపర్ సంస్థపై కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారని సంస్థ అధినేత ఇందల దివ్య ఆవేదన వ్యక్తం చేశారు. అక్కయ్యపాలెంలోని సంస్థ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ పేద ప్రజల కలలను సాకారం చేసేందుకు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో ఐశ్వర్య సంస్థను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రెండేళ్లలో భోగాపురం, ఆనందపురం తరపున వలస అచ్యుతపురంలో వెంచర్స్ ను వేయడం జరిగిందన్నారు. ప్రగతి పథంలో ఉన్న సంస్థ అభివృద్ధిని చూడలేక కొంతమంది ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నారని చెప్పారు. చెరుకూరి రామ్జీ అనే వ్యక్తి రెండేళ్ల క్రితం తమ సంస్థలో మార్కెటింగ్ విభాగంలో చేరారని, ఇక్కడ చేరకముందు అతను వేరే సంస్థలో పనిచేస్తున్న సమయంలో ఆ సంస్థ పూసపాటి రేగలో వేసిన వెంచర్కు సంబంధించి కస్టమర్స్తో వివాదాలు ఉన్నాయని, తమ సంస్థలో రాజీ ఉన్నారని రామ్జీ ఉన్నారనే విషయం తెలుసుకుని ఇక్కడకు వచ్చారని, పూసపాటి రేగ వెంచర్కు తమ సంస్థకు ఎటువంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు.
నమస్తే అండి, నా పేరు ఇందల దివ్య, ఐశ్వర్య ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్ సోలో ప్రొపరేటర్ని. ఫర్మ్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అవ్వడం జరిగింది. కొంతమంది కొన్ని ఛానల్స్ అలా యాక్చువల్గా ఈ నేను ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి రీజన్ ఏంటంటే, ఈ మధ్య కొన్ని తప్పుడు ప్రచారాలు మా ఫర్మ్ మీద చేయడం జరుగుతుంది. ప్రమేయం లేకుండా, అంటే ఆ సంబంధం లేని విషయాల్ని మా కంపెనీకి అంటగడుతున్నారు. సో అది మాకు చాలా బాధ అనిపిస్తుంది. యాక్చువల్గా పూసపాటి రేగలో మాకు వెంచర్ లేదు, చెరుకూరి రామ్జీ గారికి ఈ కంపెనీకి సంబంధం లేదు. యాక్చువల్ కంపెనీ స్టార్ట్ చేసేటప్పుడు చాలామంది మార్కెటింగ్ మెంబర్స్ మా కంపెనీకి రావడం జరిగింది. దాంట్లో ఒక వ్యక్తి ఈ చెరుకూరి రామ్జీ గారు. ఆయనకి ఫర్మ్కి ఎటువంటి సంబంధం లేదు, ఆయన కేవలం మార్కెటింగ్ వ్యక్తి మాత్రమే. చాలా ఛానల్స్, మీడియా ఛానల్స్ వాళ్ళు మా కంపెనీ కోసం తప్పుడు ప్రచారాలతో రాంగ్ వీడియోస్ని ప్లే చేస్తూ వస్తున్నారు. నిజానిజాలు తెలుసుకోవటం లేదు. కనీసం నా నన్ను సంప్రదించినా బాగుండేది, కనీసం నన్ను సంప్రదించకుండా కూడా వీడియోస్ని వాళ్ళ ఛానల్లో ప్లే చేయడం జరిగింది. సో దానివల్ల నా కంపెనీ రెప్యుటేషన్ చాలా వరకు కూడా దెబ్బతిన్నదండి. పూసపాటి రేగలో అసలు వెంచర్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వేశారన్నారు. బట్ దానికి ఈరోజు మా కంపెనీ ఎస్టాబ్లిష్ చేసి టూ ఇయర్స్ అయింది. దీనికి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఏ విధంగా దాన్ని ఇది చేస్తున్నారో అయితే మాత్రం నాకు అర్థం కావట్లేదండి. యాక్చువల్గా కంపెనీ స్టార్ట్ చేసి టూ ఇయర్స్లో నేను నెంబర్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ చేయడం జరిగింది. ఈ రోజుకు ఈవెన్ ఒక్క సింగిల్ కస్టమర్కి కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా మేము సర్వీసెస్ని అందిస్తూ ఇప్పటివరకు మేము సక్సెస్ఫుల్గా రన్ చేసుకుంటూ వస్తున్నాము. ఎక్కడ రిజిస్ట్రేషన్స్ అవ్వలేదని చిన్న ఇది కూడా మా దగ్గర ఎప్పుడు లేదు ఈ టూ ఇయర్స్లో. అట్లీస్ట్ కస్టమర్ ఆగిపోయిన కస్టమర్ కూడా రిఫండ్ పాలసీ కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ పాలసీ అనేది మేము ఇస్తున్నాము. ఎక్కడ ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ రిఫండ్ పాలసీ ఇస్తున్నాము. చాలామంది రియల్ ఎస్టేట్ కంపెనీల్లో ఆరు నెలలు సంవత్సరం పడి తిరిగినా వాళ్ళకి రిఫండ్ ఇవ్వాలి అని అన్నా సరే ఎవరు కూడా కంప్లీట్గా ఇచ్చేవాళ్ళు ఇచ్చే కంపెనీలు లేవండి, ఎంతో కొంత కట్ చేసి ఇస్తారు. బట్ మా విషయంలో రిఫండ్ వెళ్ళే కస్టమర్స్ కూడా మేము ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా కట్ చేయకుండా మేము ఇస్తున్నాం. కస్టమర్స్కి జెన్యున్గా మా సర్వీసెస్ని అందిస్తున్నాం. ఎంతోమంది నిరుద్యోగులకి ఉపాధిని కూడా కల్పిస్తున్నాము. అండ్ పేదవాళ్ళకు కూడా లో బడ్జెట్లో చాలా రీజనబుల్ ప్రైస్లో కూడా మా వెంచర్స్లో ఇళ్ల స్థలాలను కూడా ఇప్పిస్తున్నాం. ఇలాంటి ఎన్నో సర్వీసెస్ మేము చాలా జెన్యున్గా అందిస్తున్నాం. ఒక సింగిల్ లేడీగా, ఒక లేడీనై ఉండి కూడా ఈ ప్లాట్ఫామ్ మీద వచ్చి చిన్న చాలా చిన్న మార్కెటింగ్ స్థాయి నుంచి వచ్చి ఈరోజు ఈ పొజిషన్కి రావటం జరిగింది. నా డెవలప్మెంట్ని కూడా చూడలేక కొంతమంది కుట్ర కూడా చేసి ఉండొచ్చని నా అభిప్రాయం. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, అంతేకాని ఈ విధంగా చేసి నా కంపెనీ రెప్యుటేషన్ దెబ్బతీసే విధంగా దయచేసి బిహేవ్ చేయొద్దు ప్లీజ్. అండ్ నాకు మీడియా అంటే చాలా రెస్పెక్ట్ అండి, చాలా రెస్పెక్ట్. బట్ మీడియా సోదరులు కూడా నాలాంటి లేడీస్ ఇలాంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చి ఏదో చెయ్యాలి అని ధైర్యంగా వచ్చి నించున్న వాళ్ళకి కొద్దిగా సపోర్ట్గా ఉండాలి, లేదంటే ఎంకరేజ్ చేయాలి. బట్ నాకు ఇలా డీఫేమ్ చేసేలాగా దయచేసి ఇలా చేయొద్దని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పుడైతే ఈ ఇష్యూ జరిగిందనే విషయం తెలిసిందో ఇమీడియట్గా ఆయన్ని మన కంపెనీ విధుల నుంచి అతన్ని ఆపడం జరిగిందండి.
ఇప్పుడు ఆయన పని చేయట్లేదు.
లేదండి, ప్రజెంట్ అయితే ఆయన ఇక్కడ వర్క్ చేయట్లేదు.
ఇప్పుడు పదేళ్ళ క్రితం అన్నారు. ఇ- ఇక్కడ బాధితులందరూ ఇక్కడ ఎందుకు వచ్చి ధర్నా చేశారు ఇక్కడ?
అదేంటంటే ఏదో విషయం వాళ్ళకి వాళ్ళకి ఏదో ఉండుండొచ్చు. సో ఈ విషయంలో నిజంగా అంతమంది అక్కడ కిందకు వచ్చి ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు వాళ్ళకి మాతో సంబంధం ఉండుంటే ఖచ్చితంగా పైకి వచ్చి నాతోనే మాట్లాడుండేవారు.
ఓకే.
బట్ నాతో పైకి వచ్చి ఎవరు మాట్లాడలేదు. వాళ్ళు సంబంధించిన వ్యక్తులు వాళ్ళు కిందకి వెళ్ళారు, వాళ్ళతో వాళ్ళు మాట్లాడుకొని వెళ్ళిపోయారు. బట్ ఆ వీడియోని ఎవరైతే వీడియో తీశారో వాళ్ళు అట్లీస్ట్ ఇది నిజమా అబద్ధమా అని నాతో వచ్చి కూర్చొని నాతో మాట్లాడి వేసిన ఒక అర్థం ఉండుండేది. కనీసం నాతో కనీసం సంప్రదించలే సంప్రదించలేదు.
హుహు.
బట్ వాళ్ళు మాత్రం ప్లే చేసుకుంటారు. ఈరోజు నా కంపెనీ రెప్యుటేషన్ పోయిందండి, ఎవరైనా తెచ్చివ్వగలరా? కంపెనీ ఇంత గుడ్ విల్తో ఒక లేడీగా, సింగిల్ లేడీగా నేను ఇంత జెన్యున్గా నేను రన్ చేసుకుంటూ వెళ్తున్నాను ఫర్మ్ని. బట్ ఈరోజు పోయిన కంపెనీ రెప్యుటేషన్ ఎవరైనా తేగలరా? నా డ్యామేజ్ని ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు?
మరి ఆయన మీద ఏమైనా యాక్షన్ తీసుకున్నారా అప్పుడు?
ఎవరి మీదండి?
అదే మీ ప పోస్పా ట్రాక్‌లో పది ఇయర్స్ క్రితం నుంచి ఇచ్చారన్నారు.
వాళ్ళు ఎవరు నాకు తెలియదండి. వాళ్ళెవరు
మార్కెటింగ్ ఆయన ఉన్నారు కదా! ఆయన.
అసలు ఆ సంబంధం మాకు మాకు సంబంధించిన వెంచర్ కాదండి. కంపెనీ పెట్టి టూ ఇయర్స్ అయింది.
అవును.
ఆ వ్యక్తి ఎప్పుడో పదేళ్ల క్రితం వెంచర్ వేశారంట. అది ఆ వ్యక్తికి సంబంధించిన ఇష్యూ, దానికి మాకు అసలు సంబంధం లేదు.
ఇక్కడికి తీసుకొచ్చారది.
అది ఆ కస్టమర్స్ వాళ్ళు ఇక్కడ ఏదో వర్క్ చేస్తారని తెలుసుండి వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏదో గొడవ చేయడం జరిగిందండి.
ఆహా!
సో వాళ్ళు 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 తీశారు.
అది మన మీడియా వాళ్ళు తీశారు అదని.
ఆ చెరుకూరు లక్ష్మి, చెరుకూరు రామ్జీ గారితో వాళ్ళు వీడియో కవర్ చేసుకున్నారు. దాన్ని మా ఐశ్వర్య ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్కి లింకప్ చేశారు.
ఓకే.
ఒక మా దగ్గర మార్కెటింగ్ చేసిన వ్యక్తికి కంపెనీకి సంబంధం.